ఒక ఊరిలో మూడు రకాల పిచ్చుకలు ఉన్నాయి. వాటిలో red colour, yellow colour, pink colour and blue colour. ఈ నాలుగు పిట్టలు ఒకే ఊరిలో నివసిస్తూ ఉంటాయి. బ్లూ కలర్ పిట్టకేమో మిగిలిన మూడు పిట్టలతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంటుంది. మిత్రమా, ఓ మిత్రులారా, నాకు మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది అని అడుగుతుంది బ్లూ కలర్ పిట్ట. కానీ red colour, yellow colour, pink colour పిట్టలు, మా ఇల్లు చూసావా ఎలా ఉన్నాయో, కనీసం మమ్మల్ని చూస్తున్నావా మేము ఎలా ఉంటున్నాము, నువ్వు చూడు ఎలా ఉన్నావో, నీ ఇల్లు చూడు ఎలా ఉందో, మా ఇల్లు చూడు ఎంత బాగున్నాయో, కనీసం నువ్వు నాతో మాట్లాడటానికి కూడా తగిన వాడువు కావు అనని మూడు పక్షులు బ్లూ కలర్ పిట్టని టార్గెట్ చేసి చెప్తున్నాయి. అదేంటి మిత్రమా, మిత్రులారా, ఫ్రెండ్షిప్ చేయటానికి ఇల్లు మంచిగా ఉండాలా అని అడిగింది బ్లూ కలర్ పిట్ట. అదంతా మాకు తెలీదు, నువ్వు మంచిగా లేవు, నువ్వు పేదదానివి అంటూ ఎగతాళి చేశాయి పిట్టలు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అదే రోజు ఊరిలో ఉన్న స్కూల్కి టీచర్గా ఒక పిట్ట వచ్చింది. దాని పేరు టీచర్ పిట్ట. అది అందరికీ అందరిళ్ళకు వెళ్ళి, మీ ఇంట్లో ఇల్లు ఖాళీగా ఉందా, నేను ఉండొచ్చా అని అందరినీ అడుగుతుంది అది. కానీ ఎవ్వరూ మా ఇల్లు ఖాళీగా లేదు, ఇంకెక్కడైనా ఉందేమో చూసుకో అంటూ పొగరుగా సమాధానం చెప్తారు. అప్పుడే బ్లూ కలర్ పిట్ట అక్కడికి వస్తుంది. ఏమిటండి అలా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు టీచర్ పిట్ట అంటుంది, ఈ ఊరిలో ఉన్న పక్షులన్నింటికి అస్సలు మనసే లేదు. నేను ఇక్కడ ఉన్న పక్షులకి స్కూల్ చెప్దామని వస్తే చదువు చెప్పటానికి ఎవ్వరూ మాకు ఇల్లు అద్దెకి ఇవ్వటం లేదు అని చెప్పింది. దానికి బ్లూ కలర్ పిట్ట జాలిపడి, మీరు ఏమనుకోనంటే మా ఇంట్లో ఉండవచ్చండి, మాది చిన్న ఇల్లు, నాకు తోడు ఎవరు లేరు, మీరు ఉండారా అని అడిగింది. దానికి టీచర్ పిట్ట చాలా సంతోషపడింది. నీది ఎంత మంచి మనసు అని అంది. అని అంటే బ్లూ కలర్ పిట్ట అంటుంది, నాకు ఎంత మంచి మనసు ఉన్నా కానీ నన్ను ఎవ్వరూ ఈ ఊళ్ళో దగ్గరికి రానివ్వరు అని అంది. ఎందుకు అని అడగ్గా బ్లూ కలర్ పిట్ట చెప్తుంది, నా ఇల్లు చాలా చిన్నగా ఉంది, పైగా నేను పేదదాన్ని, అందుకే ఎవ్వరూ నన్ను రానివ్వటం లేదని చెప్పింది. దానికి టీచర్ పిట్ట ఒక ఉపాయం చెప్తుంది. నువ్వు ఊరూరా తిరిగి కూరగాయలు అమ్ము, నీకు వచ్చిన డబ్బులతోటి ఇల్లు గడుపుకుంటూనే కొంత దాచిపెట్టుకో, నువ్వు అలా కొంచెంకాలం కొద్ది కాలంలోనే చాలా గొప్పదానివి అయిపోతావు అని చెప్పింది. అలా టీచర్ మాటలు విన్న ఆ బుజ్జి పిట్ట.
ఊరూరా తిరిగి కూరగాయలు అమ్ముకుంటూ చాలా డబ్బును సంపాదించింది. అలా సంపాదించిన డబ్బులతోటి గుడిసెలో నుంచి పెద్ద ఇల్లే కట్టేసింది. ఎంత ఇల్లు కట్టిందంటే మిగిలిన పిట్టల కంటే కూడా చాలా మంచి ఇల్లును కట్టింది. ఆ విషయం టీచర్ పిట్టకు కూడా చెప్తుంది. Thank you teacher గారు, మీరు మాకు మంచి సలహా ఇచ్చి ఈ ఊరిలో నాకు పరువు మర్యాదలు దక్కించారు అనేని బ్లూ కలర్ పిట్ట చెప్తుంది. పరువు మర్యాద అనేది డబ్బును బట్టి రాదు, మనం చేసే పనులను బట్టి వస్తుంది మిత్రమా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.